జేఈఈ మెయిన్స్ 2025 ఫలితాలలో నంద్యాలలోని న్యూక్లియస్ జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుత ఫలితాలు అభినందించిన ప్రిన్సిపల్ మురళీధర్ రెడ్డి. జేఈఈ మెయిన్స్ 2025 ఫలితాలలో నంద్యాలలోని న్యూక్లియస్ జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా ఫలితాలు సాధించిన విద్యార్థులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ, తమ న్యూక్లియస్ కళాశాలలో చదువుతున్న అనీషా తబస్సుం అత్యధికంగా 99.37 పర్సెంటేజ్ సాధించిందని, అదేవిధంగా మరో ఏడు మంది విద్యార్థులు 90కి పైగా పర్సెంటేజ్ సాధించారని తెలిపారు. లిఖిత 97.62 పర్సెంటేజ్, స్నేహలత రెడ్డి 95.03 పర్సెంటేజ్, సాయి కిరణ్ రెడ్డి 94 పర్సెంటేజ్, కార్తీక 93.52 పర్సెంటేజ్, జి మనోజ్ కుమార్ 92.69 పర్సెంటేజ్, తస్లిం 91.87 పర్సెంటేజ్, పద్మ మీనాక్షి 91.61 పర్సెంటేజ్ సాధించారని తెలిపారు. వీరిలో కార్తిక్ 24, ఎస్ లిఖిత్ 10 10, కే సంతోష్ 8740 ఇక ఆల్ ఇండియా కేటగిరీ ర్యాంకులు సాధించినట్లు ప్రకటించారు. కళాశాల డైరెక్టర్ వాసుదేవారెడ్డి మాట్లాడుతూ, న్యూక్లియస్ కళాశాల నుంచి మొత్తం మీద 23 మంది విద్యార్థులు జేఈఈ అడ్వాన్స్డ్ రాయడానికి అర్హత సాధించారని, ఈ విద్యార్థులందరూ అడ్వాన్స్డ్ పరీక్ష రాయడానికి కళాశాలలో సిద్ధమవుతున్నట్లు తెలిపారు. నంద్యాల ప్రాంత ప్రజలకు సమీపంలో జేఈఈ, నీట్ మరియు సిఏ సంబంధిత నాణ్యమైన విద్యను అందుబాటులో ఉంచడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆదరించి సహకరిస్తున్న విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, వివిధ పాఠశాలల యాజమాన్యాలకు, ఉపాధ్యాయులకు, తమ కళాశాల అధ్యాపకులకు న్యూక్లియస్ కళాశాల యాజమాన్యం అభినందనలు తెలిపారు.
నవ్వండి ఒకసారి. అలాగే చూడండి అందరూ ఒకసారి, అలాగే నవ్వండి. అక్కడక్కడ.
నిన్న ఎన్టీఏ వారు ప్రకటించిన జేఈ మెయిన్స్లో న్యూక్లియస్ మరోసారి అద్భుత ప్రదర్శన కనబరిచింది. అనీస తబస్సం అత్యధికంగా 99.37 పర్సెంటైల్ సాధించింది. అలాగే లిఖిత్ 97.62 పర్సెంటైల్, స్నేహలత రెడ్డి 95.03 పర్సెంటైల్, సాయి కిరణ్ రెడ్డి 94 పర్సెంటైల్, కార్తీక 93.52 పర్సెంటైల్, జి మనోజ్ కుమార్ 92.69 పర్సెంటైల్, తస్నీం 91.87 పర్సెంటైల్, అలాగే పద్మ మీనాక్షి 91.61 పర్సెంటైల్ సాధించారు. మొత్తం 23 మంది విద్యార్థులు అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారు. ఈ సందర్భంగా నంద్యాల ప్రజలు న్యూక్లియస్ కళాశాల పైన పెట్టిన నమ్మకాన్ని మేమందరం మరోసారి వమ్ము చేయకుండా మంచి ఫలితాలు సాధించి మా నమ్మకాన్ని నిలబెట్టుకున్నాము. ఈ సందర్భంగా అధ్యాపకులకు, అధ్యాపకేతర బృందానికి, నంద్యాల ప్రజలకు, తల్లిదండ్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కార్తిక 24, S Likhith 1010, K Santosh 8740 all India category ర్యాంకులు సాధించారు. ఈ ఫలితాలు మా బాధ్యతను మరోసారి పెంచాయి. ప్రతి సంవత్సరం ఎన్ఐటి ర్యాంకులు సాధిస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఒక ఐఐటి ర్యాంక్ వచ్చింది. ఈ ఇయర్ ముగ్గురు నలుగురు విద్యార్థులకు ఐఐటి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంది. అలాగే ఏడెనిమిది మంది విద్యార్థులకు ఎన్ఐటి ర్యాంకులు రావడానికి ఈ పర్సంటేజ్ ప్రకారం చూస్తే వచ్చేటట్లు కనిపిస్తూ ఉంది. సో ఈ సందర్భంగా అందరినీ అభినందిస్తున్నాను. Thank you very much.
NTA వాళ్ళు విడుదల చేసిన జేఈ 2025 ఫలితాలలో న్యూక్లియస్ కాలేజ్ విద్యార్థులు అద్భుతమైన ప్రతిభ కనబరించినారు. అనిసా తబస్సుమ్ అమ్మాయి 99.37% సాధించింది. లిఖిత్ అనే అబ్బాయి 97.6 పర్సెంటేజ్, స్నేహలత రెడ్డి అనే అమ్మాయి 95% సాధించినారు. దాదాపుగా ఎనిమిది మంది విద్యార్థులు 90% కంటే ఎక్కువ సాధించినారు. దీంతో పాటు 23 మంది దాదాపుగా జేఈ అడ్వాన్స్కి క్వాలిఫై అయినారు. సో ఈ ఫలితాలు సాధించిన అందరి విద్యార్థులకి నా అభినందనలు. వాళ్ళ పేరెంట్స్ అందరికీ నా అభినందనలు. ఈ ఫలితాలు సాధించడంలో మొట్టమొదటిగా నేను దేవుని కృతజ్ఞత చెప్తున్నాను. రెండు వచ్చేసి యాజమాన్యం యొక్క ప్రోత్సాహం, సపోర్టు వల్ల ఈ విజయం సాధించినాము. స్టూడెంట్ యొక్క హార్డ్ వర్క్, డెడికేషన్ వల్ల కూడా ఈ విజయం సాధించగలిగినాము. లెక్చరర్స్ యొక్క హార్డ్ వర్క్ కూడా దీనిలో ఉంది. ఇంకా ఎక్కువగా ఈ విజయం సాధించడంలో న్యూక్లియస్ కాలేజ్ యొక్క ప్రోగ్రామ్ అనేది ఈ విజయం సాధన ఎక్కువగా తోడ్పాటు అందించినది. సో కాబట్టి ఇంకొకసారి ఈ విజయం సాధించిన అందరి విద్యార్థులకి నా అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈ 23 మంది పూర్తిగా అడ్వాన్స్డ్ పరీక్ష రాయడానికి అర్హత
బాబు, నువ్వు మధ్యలో అది అందుకే అట్లే సరిపోయింది కదా ఇప్పుడు.
ఫేస్ కనపడడం లే.
నా పేరు అనీషా. నేను న్యూక్లియస్ కళాశాలలో చదువుకున్నాను. నాకు 99.37 పర్సెంటైల్ వచ్చింది. దీనికి మా టీచర్స్ అందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళ వల్ల మాత్రమే నాకు ఈ రిజల్ట్ వచ్చింది. నా పేరెంట్స్ సపోర్ట్ కూడా నాకు ఉంది. హరి సార్, హక్ సార్, ఫణి సార్, వీళ్ళందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు. నాకు నా గ్రాఫ్ పెరగడం అదంతా వాళ్ళే రీజన్. నా పేరెంట్స్ బాగా సపోర్ట్ చేశారు. మా అన్న నాకు సపోర్ట్ చేశాడు. Thank you. కాలేజ్కి చాలా thank you చెప్పుకుంటున్నాను. Thanks.
నా పేరు తస్నీం. నేను న్యూక్లియస్ కళాశాలలో చదువుతున్నాను. నాకు 91.87 పర్సెంటైల్ వచ్చాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. College lecturers, faculty, principal sir అందరూ సపోర్ట్ వల్లనే నేను సాధించారు. Thank you.
పర్సంటేజ్ సాధించాను. నేను గవర్నమెంట్ స్కూల్లో చదివినా కానీ ప్రిన్సిపల్ సారు, ఫ్యాకల్టీ మొత్తం నన్ను ప్రోత్సహించి జేఈ మెయిన్స్లో మంచి ర్యాంక్ వచ్చేటట్లు చేసినారు. న్యూక్లియస్ కాలేజీలో చదివినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. Thank you so much.
Hello, Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.